మాది శ్రీకాకుళం జిల్లా నందిగా మండలము కంటి మాది ఇది మా అమ్మకి ఏమి నంది క్యాన్సర్ మా క్యాన్సర్ వల్ల ఆరు లక్షల రూపాయలు మేము ఖర్చు కానీ మాది అది బాగా అవ్వదు ఈ మెడిసిన్ వాడి కానీ మా అమ్మ నేసి తిరుగుతుంది సూపర్ గౌరవ ఉన్నది ఇప్పుడు బాగానే ఉంటుంది అది బలరాం ద్వారా మాకు అక్కడ మాకు పరిచయం అయ్యాడు అమ్మ ఈ మెడిసిన్ వేసిన నీకు ఉందమ్మా బాగానే ఉంది తొలి మీద ఉండేటప్పుడు ఎలాగ ఉండేది ఇప్పుడు వేసిన తర్వాత ఎలాగ మీకు ఓకే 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 ఇది ఏసీ నుండి నీకు సైడ్ ఎఫెక్ట్ ఏంటి లేదు కదమ్మా అంత బాగానే ఉంది కదా ఓకే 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 వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ ఓకే ఓకే సరే మీ వాళ్ళు ఇంక బోల్డ్ మంది ఉన్నారు నీకు పేరు వచ్చింది కాబట్టి నీతో పాటు ఇంకా ఇంకా చాలా మంది మా దగ్గర రావాలి ఇంకా పేరు రావాలి మాకు ఇంకా ఓకేనమ్మా ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ